Hi friends, welcome back to Devi Kala vlogs అండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి పూరి అండి, విత్ కర్రీ కూడా. అది ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా కర్రీ ఒకటే చూపిస్తున్నానండి. అందులో కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లము, ఇంకా తాలింపులు వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఆవాలు, కొంచెం శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసి తాలింపు వేస్తానండి. తర్వాత ఈ ఆనియన్ అయితే అందులో వేసేసుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. అందులోకి శనగపిండి అనేది కలిపి పెట్టుకోవాలండి పక్కనే, ఉండలు అవి లేకుండా. నెక్స్ట్ ఇంకంతే పూరి వేసుకుని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీకి, ఈ పూరీకి. మా పాప అయితే టేస్ట్ చేస్తుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలకైతే పూరి అంటే చాలా ఇష్టమండి. ఎవరి పిల్లలకైతే పూరి అంటేనే బాగా ఇష్టం కదండి.